అలాంటి వాళ్ళకి ఫ్రూట్స్ దొరకడమే ఎక్కువ అంటే మా పిల్లలతో ఇదో బాధ అనమాట. అన్ని ఫ్రూట్స్ కూడా తినరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్రూట్స్ అయితే నచ్చుతుంది. మా బాబుకైతే జామ పండు కావాలి, మా పాపకైతే గ్రేప్స్ కావాలి. ఇంకా వాటర్ మెలన్ తెస్తే ఎవరు తినరు, ఎవరు తినకపోయిన ఫ్రూట్స్ అన్ని నేనైతే తినాలి. అదేదో సామెత చెప్పినట్టు ఉందన్నమాట.
మింగడానికే
మెతుకులు లేవు అంటే మీసాలకు వాసన నూనె అన్నట్టుగా ఉంది మా పిల్లలతో పరిస్థితి. ఇంకా పిల్లలు కదా, ఏం చేస్తాం, వాళ్ళకి నచ్చినట్టు ఇస్తే అన్నీ నచ్చినట్టుగా తింటారు. అందుకోసం పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్లు అన్నీ రెడీ చేసి ఇలా ఫ్రూట్స్ అయితే నేను లేనప్పుడు వాళ్ళకి నచ్చిన ఫ్రూట్స్ పెడితేనే తింటారు. ఇంకా మనం ఉన్నామనుకో ఎలా ఒకలా నచ్చ చెప్పి అయితే తినిపించవచ్చు. సో అందుకోసమే ఒక్కొక్కరికి నచ్చినట్టుగా ఫ్రూట్స్ అయితే రెడీ చేశాను. ముగ్గురికి మూడు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా, లేదంటే అన్ని రకాల ఫ్రూట్స్ తినేస్తారా? వీళ్ళు కూడా తింటారు, కానీ నేనైతే దగ్గర ఉండాలి, లేను కాబట్టి అన్నీ ఇలా వాళ్ళకి నచ్చినవి పెట్టాలన్నమాట. దాంతోపాటు సపోటా పళ్ళు ఇంకా బనానాసు అన్నీ కూడా పెట్టానన్నమాట. వాళ్ళకి నచ్చినవి అయితే కంప్లీట్ చేయనియ్యు, ముందు మనం కూడా ఉండం కదా అని చెప్పేసి అయితే చేశాను. నా కోసం అయితే ఇలా కీరా కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఎండాకాలం కాబట్టి.